అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనిను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనిను యూదా తామారునందు పెరస్సును జరాహును కనిను పెరస్సు ఇస్రోమును కనిను ఇస్రోము ఆరామును కనిను ఆరాము అమినాదాబును కనును అమినాదాబు నయాసోనును కనును నయాసోను సాల్మానును కనిను సాల్మాను రాహాబునందు బోయాజును కనిను బోయాజు రూతునందు ఓబేదును కనిను ఓబేదు ఎస్ఐని కనెను ఎస్ఐఏ రాజైన దావీదును కనిను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సోలోమోనును కనెను సులోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అభియా ఆశాను కనెను ఆశా యహోషపాతును కనెను యహోషపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిజ్గియాను కనెను హిజ్గియా మనస్యను కనెను మనస్సే ఆమోనును కనెను ఆమోను ఇషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో ఇషియా యొకన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యొకన్యా శైల్తీయేను కనిను శైల్తీయేలు జరుబ్బ్బాబేలును కనిను జెరుబ్బ్బాబేలు అబీహూదును కనిను అబీహూదు ఎలియాకీమును కనిను ఎలియాకీము ఆజోరును కనిను ఆజోరు సాధోకును కనిను సాధోకు ఆకీమును కనిను ఆకీము ఎలుహూదును కనిను ఎలుహూదు ఎలియాజరును కనిను ఎలియాజరు మత్తానును కనిను మత్తాను యాకోబును కనిను యాకోబు మరి అయిన భర్త అయిన యేసేబును కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకుని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు జనన విధనం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా ఏసోపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భతి గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యేసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను కూర్చి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యేసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయన యేసు ఆయనకు యేసు అను పేరు పెట్టదు అనిను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవర్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగేను ఇమాను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము ఏసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకుండెను అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను ఈ పరిశుద్ధ వాక్యం ఇంత పర్యంతం